ఇచ్చిన మాట ప్రకారమే రుణమాఫీ చేశామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ వాదన వేరేలా ఉంది. ఏంటి?
ఇప్పుడు రైతుల రుణమాఫీకి సంబంధించి మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు, అప్పుడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మేము అందరికీ స్వల్పకాలిక రుణాల్ని 2 లక్షల వరకు మేము మాఫీ చేస్తాం. రైతులారా, ఎవరైనా మీరు లోన్లు తీసుకోకుంటే దయచేసి బ్యాంకుకు పోయి మీరు లోన్లు తీసుకోండి అని చెప్పి ఒక అప్పీల్ చేసి, అంటే ఇవాళ రైతాంగం అంతా కూడా రుణభారం పడడానికి పరోక్షంగా కారణమైనటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక డిసెంబర్ 9న మేము మొదటి సంతకం పెడతాం, సోనియా గాంధీ జన్మదినం రోజు మేము అధికారంలోకి వస్తామని చెప్పి మొత్తంగా కూడా డేట్ మార్చి చివరికి ఆగస్టు 15 వరకు దాన్ని తీసుకొచ్చినటువంటి విషయాన్ని మనం చూసాం. కానీ ఇవాళ ఏం చేస్తుంది, మేము రెండు సందర్భాల్లో 1,00,000 రూపాయలు మా గత 10 సంవత్సరాల్లో మేము రుణమాఫీ చేసినప్పుడు దాదాపు 35 లక్షలకు పైగా రైతు 35 వేల కోట్లు 35,000 క్రోర్స్ రూపీస్ మేము రుణమాఫీ చేసినాం. అట్లాగే లబ్ధిదారుల సంఖ్య కూడా ఇంచుమించుగా చాలా డబుల్గా ఉన్నటువంటి అంశం మనకు అందరికి కూడా తెలిసింది. కానీ ఇప్పుడు వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, 3 విడతలు 2 లక్షలని చెప్పి 3 విడతలు ఒకేసారి అని చెప్పి 3 విడతలు చేస్తూ ఉన్నారు. రెండవది, లబ్ధిదారుల సంఖ్య చాలా గణనీయంగా తగ్గించారు. అనేక కండిషన్స్ పెట్టారు. ఇంటిలో ఒక్కరికే మేము కుటుంబంలో ఒకరికే ఇస్తామని చెప్పేటువంటి పద్ధతి కానీ, అట్లాగే రేషన్ కార్డు సంబంధించినటువంటి కండిషన్ పెట్టడం కానీ, అట్లాగే కిసాన్ సమ్మాన్కి సంబంధించినటువంటి కండిషన్స్ పెట్టడం కానీ, లేకుంటే ఎవరైనా 2 లక్షల కంటే ఎక్కువ రుణం తీసుకుంటే ఆ రుణం తీసుకున్న దాన్ని రియంబర్స్ చేయాలనేటువంటి కండిషన్ పెట్టడం కానీ, అట్లాగే IT హోల్డర్స్కి, ఉద్యోగులకి, మిగతా వాళ్ళకి అందరినీ కూడా ఇవాళ కట్ చేసి ఏమైపోయిందంటే, కేవలం మొదటి విడతలో 6,000 కోట్లు, రెండో విడతలో దాదాపుగా 6,500 కోట్లు, 12,000 కోట్లు మాత్రమే చేసిండ్రు. ఇంకా ఒక 12,000 కోట్లు ఇప్పుడు 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు చేస్తామంటా ఉన్నారు. మొదలేమో ఎస్ఎల్బిసి, ఏది స్టేట్ లెవెల్ బ్యాంకింగ్ కమిటీలో స్వల్పకాలిక రుణాలకు సంబంధించినటువంటి జాబితా 60,000 కోట్ల రూపాయలు ఉందని చెప్పి ఎస్ఎల్బిసి మీటింగుల్లోనే బ్యాంక్ అధికారులు కానీ మంత్రులు కానీ ప్రకటించినటువంటి విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడికి వచ్చే వరకు రకరకాల కండిషన్స్ అప్లై చేసి దానికి సగం తీసుకొచ్చి 31,000 కోట్లు అవుతుందని చెప్పినటువంటి ప్రభుత్వం మొన్న బడ్జెట్లో 26 కోట్లు మాత్రమే పెట్టింది. అంటే టోటల్గా రుణమాఫీ అనేటువంటిది చాలా తక్కువ మందికి చేసి మేము మొత్తం రుణమాఫీ చేస్తున్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇంకా అనేక మంది, మేము ఇటీవల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా తెలంగాణ భవన్లో ఒక ఎవరికైనా అర్హులైనటువంటి వాళ్లకు రుణమాఫీ రాకుంటే వాట్సాప్ చేయండి అంటే దాదాపు 72,000 ఫిర్యాదులు వచ్చినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. మంత్రి గారు కూడా చెప్పారు 30,000 వరకు ఫిర్యాదులు వచ్చినాయని. కాబట్టి ఈ ఫిర్యాదులు వెంటనే పరిష్కరించి అర్హులైనటువంటి వాళ్ళకి అందరికీ కూడా రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.